అక్రమ నిర్మాణాల కూల్చివేతలే ధ్యేయంగా హైడ్రా తన పని తాను చేసుకుపోతుందని సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. చెరువులను ఆక్రమించి కట్టిన అక్రమ నిర్మాణాల విషయంలో ఎవరినీ వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. ఓఆర్ఆర్ అవతల ఉన్న గ్రామ పంచాయతీలకు కూడా హైడ్రా పరిధిలో ఉన్నాయన్నారు. కా ఫామ్ హౌజులు కట్టుకున్న సెలబ్రిటీలు మురికి నీటిని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లోకి వదులుతున్నారని ఆరోపించారు. అందుకే కూల్చివేతలపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించిందని క్లారిటీ ఇచ్చారు సీఎం. కా జన్వాడలో మాజీ మంత్రి కేటీఆర్ ఫామ్ హౌస్ను లీజుకు తీసుకున్నట్లుగా చెప్పారని, ఆ లీజు విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో ఎందుకు వెల్లడించలేదని ఫైర్ అయ్యారు. కా ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించినందుకు వెంటనే కేటీఆర్ను ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జన్వాడ ఫామ్ హౌస్కు గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు లేవని తెలిపారు. పార్టీలకు అతీతంగా హైడ్రా కూల్చివేతలు ఉంటాయని అన్నారు. కాంగ్రెస్ నేత పల్లం రాజు నిర్మాణాన్నే హైడ్రా మొదట కూల్చిందనే విషయాన్ని గుర్తు చేశారు. కా ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలపై నిత్యం మానిటరింగ్ చేస్తున్న హైడ్రాకు త్వరలోనే పోలీస్ స్టేటస్ను కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలే ధ్యేయంగా హైడ్రా తన పని తాను చేసుకుపోతుందని సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మీడియాతో చిట్చాట్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. చెరువులను ఆక్రమించి కట్టిన అక్రమ నిర్మాణాల విషయంలో ఎవరినీ వదిలిపెట్టేది లేదని స్పష్టం చేశారు. కా ఓఆర్ఆర్ అవతల ఉన్న గ్రామ పంచాయతీలు కూడా హైడ్రా పరిధిలోనే ఉన్నాయన్నారు. ఫామ్ హౌజులు కట్టుకున్న సెలబ్రిటీలు మురికి నీటిని ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లలోకి వదులుతున్నారని ఆరోపించారు. అందుకే కూల్చివేతలపై ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించిందని క్లారిటీ ఇచ్చారు. కా జన్వాడలో మాజీ మంత్రి కేటీఆర్ ఫామ్ హౌస్ను లీజుకు తీసుకున్నట్లుగా చెప్పారని, ఆ లీజు విషయాన్ని ఎన్నికల అఫిడవిట్లో ఎందుకు వెల్లడించలేదని ఫైర్ అయ్యారు సీఎం. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించినందుకు వెంటనే కేటీఆర్ను ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా జన్వాడ ఫామ్ హౌస్కు గ్రామ పంచాయతీ నుంచి అనుమతులు కూడా లేవని తెలిపారు. కా పార్టీలకు అతీతంగా హైడ్రా కూల్చివేతలు ఉంటాయని అన్నారు. కాంగ్రెస్ నేత పల్లం రాజు నిర్మాణాన్నే హైడ్రా మొదట కూల్చిందనే విషయాన్ని గుర్తు చేశారు. ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలపై నిత్యం మానిటరింగ్ చేస్తున్న హైడ్రాకు త్వరలోనే పోలీస్ స్టేటస్ను కల్పిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తేల్చి చెప్పారు. రైట్, ఇక హైడ్రా చర్యలపై తాజాగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన తాజా వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. Yes Sunil.
F T L buffer zone లో ఉన్నటువంటి నిర్మాణాలను ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు, కూల్చివేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఇప్పటికే హైడ్రా తన పని ప్రారంభించింది. మొదట కాంగ్రెస్ కు చెందినటువంటి పల్లం రాజు ఫామ్ హౌస్ ని కూల్చివేశారు. ఆ తర్వాత ఇక చాలా మంది నిర్మాణాలను కూల్చివేశారని చెప్పేసి సీఎం చెప్తున్నారు. ఇక హైడ్రాకి సంబంధించి ఎట్టి పరిస్థితిలో ఆ ఎవరిని ఉపేక్షించేది లేదు, తన బంధువులు ఎవరన్నా కానీ సమాచారం ఇచ్చినా తానే దగ్గరుండి స్వయంగా కూల్చివేయిస్తానని చెప్పేసి కూడా సీఎం చెప్తున్నారు. ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు ఆ ఇటు ఉస్మాన్ సాగర్ కావచ్చు, అదేవిధంగా గండిపేట సరౌండింగ్స్ ఫామ్ హౌస్ కట్టుకున్నారు, దాంట్లో ఈ డ్రైనేజ్ ని వదులుతున్నారని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఇక ఆ నీళ్లను హైదరాబాద్ ప్రజలు తాగాల అని చెప్పేసి కూడా సీఎం ప్రశ్నిస్తున్నారు. కేటీఆర్ ఫార్మ్ హౌస్ సంబంధించి ఆ జన్వాడలో ఉన్నటువంటి ఫామ్ హౌస్ సంబంధించి ఆయన తను లీజుకు తీసుకున్న విషయాన్ని ఎన్నికల అఫిడవిట్ లో ప్రస్తావించారు. ఒకవేళ ప్రస్తావించకపోతే మాత్రం చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి వెల్లడిస్తున్నారు. ఇక నిబంధనలకు ఫామ్ హౌస్ అతిక్రమించి అక్కడ ఫామ్ హౌస్ ని కట్టారు, గ్రామ పంచాయతీ అనుమతులు కూడా లేవు అని చెప్పేసి తేల్చారు. ఇక హైడ్రా విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీలు అంటూ ఏవి ఎవరిని కూడా తాము ఉపేక్షించము, ఎవరి ఫామ్ హౌస్ కానీ ఎవరు అక్రమ నిర్మాణాలు కానీ చేపడితే ఖచ్చితంగా హైడ్రా తగిన చర్యలు తీసుకుంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. తమ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న ఒకవేళ ఆ వివరాలు ఉంటే ఇవ్వండి, తానే స్వయంగా వెళ్లి కూల్చివేయిస్తానని చెప్పేసి చెప్తున్నారు. గత ప్రభుత్వం త్రిబుల్ వన్ జీవోను ఎత్తివేసేందుకు ప్రయత్నం చేసింది, కానీ ఆ జీవోను తాము ఎత్తివేయం, అలాగే ఉంటుంది అని చెప్పేసి చెప్తున్నారు. గత ఎన్నికల్లో ఓటు బ్యాంక్ కోసమే vote bank B R S vote bank బీజేపీకి ట్రాన్స్ఫర్ అయింది, అందుకే కవితకు ఐదు నెలల్లోనే బెయిల్ వచ్చింది అని చెప్పేసి కూడా ఆయన సంచలన కామెంట్స్ చేశారు. మరోవైపు మరో అంశం, ఇక రుణమాఫీకి సంబంధించి తాము ఇప్పటికే బ్యాంకులలో పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు జమ చేశాము. ఎవరికైనా రాకపోతే ఖచ్చితంగా వివరాలు ఇవ్వండి, కలెక్టర్లు అక్కడికి వాళ్ళకి సంబంధించినటువంటి ఆ రుణమాఫీ చేస్తారు అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మొత్తం మీద ఆ ఈ రుణమాఫీకి సంబంధించి కూడా ఆయన ఒక కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. రెండు లక్షలకు పైబడి ఎవరైతే రుణం ఉంటుందో ఆ పైన ఉన్నటువంటి అమౌంట్ ను పే చేస్తే ఆ రెండు లక్షల రుణమాఫీ తాము చేస్తామని చెప్పేసి కూడా సీఎం స్పష్టం చేశారు.
ఎస్ సునీల్, అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన ఈ హైడ్రా చర్యలకి అటు విపక్షాల నుంచి ఆల్రెడీ ఆరోపణలు వస్తున్న విషయం తెలిసిందే. అయితే సొంత పార్టీ నేతలు కూడా కొంత గుర్రుగా ఉన్నట్టు తెలుస్తుంది రేవంత్ రెడ్డి హైడ్రాతో తీసుకున్నటువంటి చర్యలపైన. ఈ నేపథ్యంలోనే కొంతమంది కాంగ్రెస్ నేతలు, బడా నేతలు ఎవరైతే ఉన్నారో వారి ఫామ్ హౌజ్లు కూల్చిన విషయంలో కావచ్చు, లేదంటే ఇతరత్ర నిర్మాణాలు కూల్చివేతల విషయంలో కావచ్చు, ఏఐసీసీ కూడా ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఏఐసీసీ కూడా హైడ్రానే సమర్థించినట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
హైడ్రా విషయంలో ఎవరెన్ని ఫిర్యాదులు చేసినా, ఎవరికి ఫిర్యాదు చేసినా, ఇటు పార్టీ పరంగా కావచ్చు లేకపోతే ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా ఫిర్యాదు చేసినప్పటికీ ఆ బఫర్ అదేవిధంగా ఎఫ్టీఎల్ లో ఉన్న నిర్మాణాల కూల్చివేత మాత్రం ఆగదని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తమ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూల్చివేయడంలో వెనకాడబోము అని చెప్పేసి చెప్తున్నారు. రానున్న కొద్ది రోజుల్లోనే హైడ్రాకి పోలీస్ స్టేషన్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి స్పష్టం చేశారు. ఇంకా ఓవైసీ కాలేజీ అంశానికి వస్తే విద్యార్థులు ఆ ఈ విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేందుకు తాము నష్టపోకుండా ఉండాలని చెప్పేసి చూస్తున్నాం. ఖచ్చితంగా నోటీసులు ఇచ్చేసి ఆ తర్వాత తీసుకోవాల్సినటువంటి చర్యలపై హైడ్రా ఆలోచన చేస్తుంది. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే ఆ చర్యలకు వెనుకాడుతున్నామని చెప్పేసి కూడా సీఎం చెప్తున్నారు. రాబోయే రోజుల్లో మాత్రం ఎవరిని కూడా ఎఫ్టీఎల్ లో బఫర్ జోన్ లో నిర్మాణాలు చేపట్టద్దు. హైదరాబాద్ పరిరక్షణ కోసం, చెరువుల ప్రధానంగా చెరువుల పరిరక్షణ కోసం, భవిష్యత్తు తరాల అవసరాల కోసమే తాము హైడ్రాను తీసుకొచ్చాము. ఆ మేరకు హైడ్రా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కూడా సీఎం స్పష్టం చేశారు. పవన్,
అయితే చూసుకుంటే సునీల్, ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఎవరైతే ఉన్నారో రంగనాథ్కు ప్రాణహాని ఉందని ప్రభుత్వం భావించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయనకు భద్రత కూడా పెంచినట్టు తెలుస్తుంది. ఇక రంగనాథ్ కూడా కొన్ని కీలక కామెంట్స్ చేశారు హైడ్రా పైన. అవేంటంటే ముఖ్యంగా హైడ్రా పేరు మీద కొన్ని పోలీస్ స్టేషన్లు నెలకొల్పబోతున్నాం, భవిష్యత్తులో ఒక చట్టం కూడా తేబోతున్నాం అంటూ రంగ రంగనాథ్ కూడా ప్రకటించినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
సీఎం కూడా ఈ రోజు లో అదే స్పష్టం చేశారు. హైడ్రాకు సంబంధించి త్వరలో సిబ్బందిని కేటాయించడంతో పాటు మరింత హైడ్రాలో ఉద్యోగుల సంఖ్య పెంచడం, ఆ తర్వాత అక్రమ నిర్మాణాలను గుర్తించడం, అక్రమ నిర్మాణాలను గుర్తించడమే కాకుండా వాటిని కూల్చివేసే దిశగా హైడ్రా పనిచేస్తుంది. తొందరలోనే హైడ్రా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇంకా ఎవరు ప్రధానంగా హైడ్రా కమిషనర్ భద్రతకు సంబంధించి సిటీ సెక్యూరిటీ వింగ్ ప్రధానంగా దృష్టి సారించింది. వాళ్ళు హైడ్రా కమిషనర్ కావాల్సిన భద్రతను కూడా అరేంజ్ చేశారు. దాని గురించి భయపడాల్సింది ఏమీ లేదు అని చెప్పేసి సీఎం వ్యాఖ్యానించారు. పవన్.
Right, thanks for the update Sunil. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి హైడ్రా హైదరాబాద్లో చాలా